కష్టపడి చదవండి, ఉన్నత శిఖరాలకు చేరుకోండి అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సూచించారు. ప్రభుత్వం డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు ప్రభుత్వ ఎస్సీ డీడీ బాలికల వసతి గృహంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మరియు స్థానిక ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేయుటకు ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థినులను పిలిచి వారి ఆశయాలను, లక్ష్యాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, మా ప్రభుత్వంలో అత్యంత ముఖ్యమైనది ప్రభుత్వ పాఠశాలల్లో, హాస్టళ్లలో చదివే వారికి కావలసిన సదుపాయాలు కల్పించడమని ఆయన చెప్పారు. మీరు మంచిగా చదువుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీ భవిష్యత్తు బాగుండాలని ఆయన స్పష్టం చేశారు. ఎన్ని రోడ్లు, ఎంతమందికి రైతు బంధు ఇచ్చామన్న దానికంటే నాకు అత్యంత ముఖ్యమైనది మన నియోజకవర్గంలో ఎంతమంది ఇంజనీర్లు, ఎంతమంది డాక్టర్లు అయ్యారన్నది ముఖ్యమని ఆయన అన్నారు. ఇప్పుడు 10వ తరగతి చదువుతున్న విద్యార్థినులు మంచి మార్కులు సాధించి మన మహబూబ్ నగర్లో ఉండే జూనియర్ కళాశాలలో సీట్ సంపాదించాలని, హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఇంటర్ విద్య అభ్యసించడానికి వెళ్లాల్సిన అవసరం లేదని, మహబూబ్ నగర్లోనే మంచి శిక్షణ పొందిన లెక్చరర్స్ మన కళాశాలలో ఉన్నారని ఆయన స్పష్టం చేశారు.
అంటే మీకు హార్డ్లీ 4 నెలలు ఉంది కాబట్టి 10th class పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ 4 నెలలు మీరు మిగతా విషయాలన్నింటినీ పక్కన పెట్టండి, కేవలం చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి. మీకు ఏ ఇబ్బంది ఉన్నా చదువుకు సంబంధించి, ఒకవేళ పుస్తకాలు లేవన్నా, టీచర్ రాలేదన్నా, లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది ఉన్నా మీరు ఖచ్చితంగా మీ వార్డెన్ దృష్టికి తీసుకొస్తే వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తారు. మేము వార్డెన్లందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఇక్కడ ఉన్న డీడీ గారికి, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్కి చెప్తా ఉన్నాం, 10th class పిల్లలకు సంబంధించి మీరు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలా. వాళ్ళకు ఏ రకమైన ఇబ్బంది ఉన్నా కూడా ఇమ్మీడియట్గా 24 అవర్స్ లోపల మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఏమేం కావాలో అన్నీ కూడా మేము చేస్తాం. అలాగే ట్యూషన్ సార్లు ఉన్నారు, మీరు మళ్ళా ఒక 2-3 డేస్ తర్వాత అన్నా మీరు రండి, ఆ ట్యూషన్ మాస్టర్ ఎవరినెవరిని పెట్టుకున్నారో చూసుకోండి. వాళ్ళకు ఇంక్రీజ్డ్ పెంచిన వేతనం ఏదైతే ఉందో అది ఈ 4 నెలలకు కలిపి ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటాం. తర్వాత ఒక డిజిటల్ బోర్డు కూడా ఇక్కడ పెట్టబోతా ఉన్నాము, మంచి రూమ్ ఏర్పాటు చేయండి. దాంట్లో 2D 3D animations తోటి మేము తయారు చేసుకున్న కంటెంట్ మీ అందరికీ ఇస్తాం. 10th class పిల్లలకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీరు రోజుకు గంట 2 గంటలు ఆ వచ్చిన లెక్చరర్ టీచర్ తోటి దాన్ని ప్రాక్టీస్ చేయిస్తే మీకు ఇంకా చాలా క్లియర్గా కాన్సెప్ట్స్ అన్నీ అర్థమవుతాయి. వెసులుబాటు తీసుకొని మీరు బీసీ హాస్టల్ పిల్లలు, ఎస్సీ హాస్టల్ పిల్లలు వీళ్ళిద్దరిని కలిపి కూడా ఒక దగ్గర కూర్చొని ఈ 4 నెలలు క్రాష్ కోర్సుగా వాళ్ళకు పెట్టాలి. పోయినసారి వచ్చిన రిజల్ట్ కంటే కూడా ఈసారి మన అమ్మాయిలు ఇంకా అంతకంటే ఎక్కువ మార్కులు సంపాదించుకోవాలి. ఎందుకు ఈ మాట నేను చెప్తా ఉన్నాను అంటే, గతంలో ఏం చదువులు చెప్పిండ్రు ఏందనేది తర్వాత. ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత నేను వెనక్కి తిరిగి చూసుకుంటే నేను ఎన్ని రోడ్లు వేయించినా, ఎంతమందికి సంక్షేమం ఇప్పించినా, రైతు బంధు ఇచ్చినా ఇయ్యలేదా, వాటి గురించి కాదు నేను ఆలోచన చేయాల్సింది. నేను ఎంతమంది మా పిల్లల్ని ఇంజనీర్లుగా తయారు చేసినా, ఎంతమందిని డాక్టర్లుగా తయారు చేసినా, ఎంతమంది వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పించినా, ఇదే నాకు లెక్క. నేను మళ్ళీ గెలవని గెలవకపోని నాకు సంబంధం లేదు. మీరు బాగుండాలి, మీరు కాళ్ళ మీద నిలబడాలి, మీ భవిష్యత్తు బాగుండాలి. అందుకోసమే నేను ఎమ్మెల్యే అయినా, అందుకోసమే నన్ను గెలిపించింది. కాబట్టి దీంట్లో వెనక్కి తగ్గేదే లేదు. మీకు ఎటువంటి సౌకర్యం కావాలన్నా తగ్గేదే లేదు, తగ్గేదే లేదు. ఉట్టి మాటలేనా, చేతులతో చూపిస్తారా? చూపిస్తారు కదా, వెరీ గుడ్.